హాయ్ ఫౌండర్స్, నా ఛానల్ వీడియోలు వాట్సాప్ ఎప్పుడైతే మనం మొదలు పెట్టామో అప్పటి నుంచి మంచి న్యూస్ అయితే వస్తున్నాయి. మనం చూస్తూ ఉన్నాం. అతి త్వరలో మన లక్ష్యాన్ని కూడా, అంటే మనం ఏది కోరుకుంటున్నామో అది రావడానికి కూడా మార్గం సిద్ధం అయింది. ఇక నిన్నటి రోజైతే మన వాట్సాప్ గ్రూప్లో ఉన్న మెంబర్స్ ఒకరిద్దరు కాల్ చేయడం జరిగింది. మన అప్డేట్స్ గురించి చాలా పాజిటివ్గా చెప్పి నాకైతే చాలా ధైర్యం, సపోర్ట్ ఇచ్చారనమాట. ఇన్ని రోజులైతే ఏదో నేను ఫౌండర్స్ కోసం వీడియోలు చేస్తున్నా కానీ అవి ఎలా ఉన్నాయని ఎవరితో నేనైతే అడగలేదు. కానీ నిన్నటి రోజు ఇద్దరు ఫోన్ చేసి చాలా పాజిటివ్గా చెప్పడం జరిగింది. నాకైతే నిజంగా సంతోషం వేసిందనమాట. ఈ విధంగా కొంతమంది చాలా పాజిటివ్గా ఉంటే నెగిటివ్ వాళ్ళు ఎంతమందినా నేను లెక్క చేయను అనమాట. మన ఫౌండర్స్ కోసం చాలా చక్కని వీడియోలు ఇంకా తయారు చేయడానికి నాకైతే చాలా మంచి మార్గం అయినట్టు ఉంటుంది. వాళ్ళు నిన్న మాట్లాడిన మాటలైతే చాలా బాగున్నాయి. మరి మా ఛానల్ వీడియోస్ గురించి, అప్డేట్స్ గురించి ఏ విధంగా మాట్లాడారనేది ఈ వీడియోలో క్లియర్గా మీరు వినండి. అవి కూడా చాలా వరకు చక్కని జ్ఞానంతో మాట్లాడడం జరిగిందైనా అతనికి నిజంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వీడియో చివరి వరకు చూడండి, మీకు కూడా చాలా విషయాలు తెలుస్తాయి అతని నుంచి. ఓకేనా?
హలో
హలో.
సార్ నమస్తే అండి.
నమస్తే. ఎవరు?
ప్రభాకర్ గారండి.
అవునవును.
సార్ నా పేరు చిరంజీవి అండి, మాది అనకాపల్లి సార్.
చెప్పండి. చెప్పండి.
అదే సార్ గ్రూప్లో ఉన్నాను.
ఓకే.
అదే మన గ్రూప్లో మళ్ళీ అడ్మిన్స్ అనేబుల్ చేస్తారండి. అదే ఇప్పుడు అడ్మిన్స్ ఓన్లీ సెండ్ చేయండి అని చెప్పేసి మెసేజ్ చేసింది నేనే సార్.
అవు. ఓకే. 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 కరెక్టే. అది పెట్టినా మార్నింగ్ వరకు. మళ్ళా ఏమన్నా ఎవరికైనా డౌట్స్ ఉన్నాయేమో అని ఓపెన్ చేసినా, మళ్ళీ మామూలుటి పెడతారు.
ఎందుకు సార్? డౌట్స్ ఉన్నా సరే అన్వాంటెడ్ మెసేజ్లు పెట్టడం అంత
అవు. మళ్ళీ క్లోజ్ చేయాలి. కరెక్టే. మనమైతే అవసరం వచ్చినట్టే పెడతాం కొందరం.
ఇప్పుడు మళ్ళీ ఏదేదో పెట్టడం చిన్నది అంత డౌట్స్ ఉంటే మనకు మీ వీడియో రూపంలో క్లారిటీ వచ్చేస్తుంది వాళ్ళకి. మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కాబట్టి.
కరెక్టే. మీరు చెప్పేది అదే.
ఎందుకంటే మీరైతే మంచి అప్డేట్స్ ఇస్తున్నారు సార్.
కరెక్టే.
ఏ గ్రూప్లో కూడా లేదు, మన ఈ గ్రూప్లో మాత్రం మంచి అప్డేట్స్ అంటే ఎప్పటికప్పుడు మనది అప్డేటెడ్గా ఉంటుంది మనది గ్రూపు.
హ్మ్. మళ్ళా ఓపెన్ చేస్తే ఎవరో హెల్త్‌ది పెట్టారు బిజినెస్‌ది.
ఏదేదో పెడతారు, తర్వాత చిన్న చిన్న ఎట్ని మళ్ళీ పెడతా ఉంటారు, చిన్న చిన్న అడుగుతూ డౌట్స్ అంటారు.
చిన్నవి పెట్టారు. మళ్ళా ఎవరో బీజేపీ రాజకీయాలు పెట్టినారు. చూసినా నేను ఇందాకనే నాకు డిలీట్ చేసిన 2, 3 నేను కూడా.
<chuckles>
నువ్వన్నట్టు అప్డేట్స్‌కి మాత్రమే ఇచ్చేది బెటరు.
అడ్మిన్స్‌లో కూడా మీకు ఎవరైతే మంచి అంటే అడ్మిన్స్‌లో కూడా ఎవరైనా అన్వాంటెడ్ పర్సన్ ఉంటే రిమూవ్ చేసేయండి.
హ్మ్.
అడ్మిన్ తీసేయండి అవసరం అయితే.
కరెక్టే. కరెక్టే. కరెక్టే.
చేసేసి గ్రూప్ అనేది ఎక్సలెంట్ రన్ అవుతుంది కాబట్టి దాన్ని అలాగే ఉంచండి సార్. ఏదన్నా ఒక అప్డేట్ కావాలితే ఇప్పుడు అప్డేట్ వచ్చింది అందరికీ తెలుస్తుంది సార్.
అవును.
వాళ్ళ బ్లెస్సర్ ఎవరైతే వాళ్ళ బ్లెస్సర్ ఉంటారో ఆయన ఇమ్మీడియట్ గా చెప్తారు.
అవును. అవును.
ఎందుకు సార్ ఎవరో తెలియక కాదు సార్, అందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది అందరికీ తెలుసు. కానీ అయినా సరే అడుగుతారు. తెలిసి కూడా మేధావులు ఉంటారు కదా,
ఆ! తెలిసి కూడా అడుగుతారు మేధావులు.
తెలిసి కూడా టెస్ట్ చేద్దామని అడుగుతారు. వాళ్ళకి తెలియదు ఆ కంపెనీ సెప్టెంబర్లో అన్నారని చెప్పేసి ఎండింగ్ వరకు వెయిట్ చేయాలి. లేదంటే అక్టోబర్ ఫస్ట్ వీక్లో అవుతుంది, ఇబ్బంది ఏముంది.
హ్మ్. అదే కదా!
సెప్టెంబర్ అయితే దాటదు. ఇన్ కేసు ప్రాసెస్లు అనేది కొంచెం లాస్ట్ వరకు వెళ్తే చెప్తారు.
హ్మ్.
రేపు నాకు తెలిసి రేపు బుధవారం నాడు సీఈఓ వస్తారు, చెప్తారు ఖచ్చితంగా.
హ్మ్. ఏదో ఒకటి చెప్తారు. క్లారిటీ ఇస్తారు. దానికి ఇంగ ప్రతి దానికి చూడు
100 ఇన్ కేస్ ఏమన్నా మిస్ అయింది అనుకోండి, సెప్టెంబర్ అటు ఇటుగా అయినా సరే అక్టోబర్ ఫస్ట్ వీక్లో అయితే మాత్రం ఫస్ట్ వీక్లో జరుగుతుంది.
జరుగుతది గదా!
కానీ సెకండ్ సీనియర్ అయితే దాటి వెళ్ళిపోదు, ఆయన మాట ఇచ్చారు, పని అవుతుంది.
అవును. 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 అది పర్ఫెక్ట్ అది.
సో అలాగే వీళ్ళు ఏంటంటే, అవును సార్. ఎక్కడ సార్ మీది?
ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు.
ప్రొద్దుటూరు కడప అండి. ఓకే ఓకే, మాది అనకాపల్లి అండి.
ఓకే. ఓకే.
ఎప్పుడు సార్ జాయినింగ్ అయింది మీరు?
ఏది? ఆహా!
అంటే ఫౌండర్షిప్ తీసుకున్న డేట్ ఎప్పుడు సార్?
ఇదేలే 2000 2019.
ఓ
అంటే 3 ఉన్నాయి. 19 ఒకటి, 20లో అట్లా. 3 జీరో ఫౌండరే.
Okay sir, okay okay.
హ్మ్.
Zero నా టీం చేయలేదు సార్.
ఆ! ఆహా! 3 చివర్లో తీసుకున్నా నేను గూడా.
అంటే చివరంటే 19 అంటే మరి ఎర్లీగా తీసుకున్నట్టే కదా.
అహా! అట్లే అని గాదు. మన కింద టీమ్ లేదనమాట అట్లా.
ఓకే ఓకే. నాదంటే rk reddy గారు మాకు ఒక నెల తేడాలండి. ఆయన తర్వాత జాయిన్ అయ్యాము మేము. ముందు అవ్వాల్సింది కొంచెం లేట్ అయింది.
ఓకే. అవునులేండి.
నాది పర్సనల్గా 3 ఐడీలు, టీం వచ్చేసి ఒక 450 ప్లస్ ఉంటుందిలేండి.
అబ్బా! 450 అంటే సూపర్‌గా వస్తదిలే మీకు.
<chuckles> శ్రీకాకుళం, విజయనగరం టీమ్స్ మన ఆల్మోస్ట్ నా టీం ఇవన్నీ కూడా.
వాళ్ళను మన గ్రూప్‌లో యాడ్ చేయకూడదు.
చేయలేదు అంటే గ్రూప్ ఇప్పటికే ఎక్కువైంది కదా అని చెప్పేసి ఇంక వాళ్ళు
ఏం కాదులే ఎక్కువేముంది మచ్చుగా ఏంది 270 కదా దాంతో ఉండేది.
వాళ్ళు సపరేట్ గ్రూప్ పెట్టుకున్నారు. వాళ్ళంతా కూడా మన గ్రూప్ సపరేట్గా ఉంది ఉంటూ కూడా మీ అప్డేట్స్ బాగున్నాయి. నేను మాత్రమే, మన వాళ్ళు కొంతమంది యాడ్ అయ్యారు కానీ నేను మాత్రం యాడ్ అయ్యాను.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
నిజంగా మీరు ఇచ్చే సబ్జెక్ట్ కానీ ఎక్సలెంట్ సార్. అంటే ఎప్పటికప్పుడు లైవ్ అప్డేట్ అనేది ఫస్ట్ మన గ్రూప్లో వస్తుంది ఏదైనా సరే.
అదే ఇంపార్టెంట్.
అదే కదా, నీకు అప్డేట్స్ అనేది ఒకటి ఎప్పుడే సార్.
హ్మ్.
ఒకటి అయితే మనకి ఎవ్రీ వెడ్నెస్డే, థర్స్డే, లేదనుకుంటే ఫ్రైడే రోజు కానీ ఏదన్నా మరి మన ఓరాన్ ఉంటే ఓరాన్ కానీ రాబిన్ లైన్ ఇన్నాళ్ళు వచ్చేవారు, ఓరాన్లో వస్తున్నారు అప్పుడప్పుడు అంతే.
హ్మ్. హ్మ్. అవును.
లేదంటే హీరో సబ్ హీరోస్ ఏమైనా హీరో సబ్ వెబినార్లో కానీ ఇక అంతే.
అవును. హ్మ్.
గురుష్మేంద్ర గారు ఏమి చెప్పరు ఆయన.
అవును.
ఆయన వాళ్ళు వీకెండ్ సెషన్ ఉన్నా సరే ఆయన అప్డేట్ అయితే ఏం చెప్పరు ఆయన.
ఏం చెప్పరు. ఏదన్నా ఉంటే ఊరికే రియాక్ట్ అయితారు.
ఆయన ఏంటంటే ఎప్పుడు కూడా పేషెన్స్ వెయిట్ చేసి ఆయన నోటి నుంచి ఎప్పుడు అప్డేట్ వే రాదు. యాష్ గారు చెప్పినా సరే ఈయన వే చెప్పరు.
ఆ!
పుష్పేంద్ర సార్ ఎందుకంటే ఆయన చెప్పకూడదు అంతే. కొన్ని కండిషన్స్ ఉంటాయిలెండి వాళ్ళకి.
అవును. ఆడికి కొన్ని ఇంపార్టెంట్ ఏమన్నా సరౌనా చూసినప్పుడు అది చేస్తానే ఉండ. అయినా కూడా అప్డేట్స్ అని చేస్తారు. <laughs>
ఏం సార్ సెప్టెంబర్ అన్నారు. ఏం వెయిట్ చేయలేరా? సెప్టెంబర్ ఎండింగ్ వరకు వెయిట్ చేయలేరా? మీరు అప్డేట్
రోజుకోసారి ఎప్పుడు ఎప్పుడు రోజుకోసారి ఎప్పుడు ఎప్పుడు అంటారు సామి.
ఆతృత అలా ఉంటది సార్. ఎన్నెన్నో ఎక్కడెక్కడో ఎన్నెన్నో కట్టారు డబ్బులు అన్నీ పోయినా సరే దీని మీద అన్నీ పోగొట్టారు.
అవును. అన్ని పోగొట్టినారు. హ్మ్.
ఒక ఇంటర్నేషనల్ ఒక IT company కాబట్టి దీని మీద హోప్స్ అందరికీ ఉన్నాయి. అందరూ కూడా దీని మీద ఆశలు పెట్టుకున్నారు. ఖచ్చితంగా వస్తది, వచ్చేదైతే.
అవును. అవునవును.
కొంచెం వెయిట్ చేయాలి కదా మరి. సార్ ఇది ఒక IT company కాబట్టి ఎన్నో రకాల సవాళ్ళు ఉంటాయి సార్ వీళ్ళకి. అవన్నీ కూడా మనకి చెప్పలేరు సార్.
అది అది. అవును.
అన్నీ చెప్పకుండా సీఈఓ గారు ఎంతో కష్టపడాను ఒక్కటేనండి ఆయన హ్యుమానిటీ, ఆయన సొంత ఫ్యామిలీలో ఇష్యూ జరిగినా సరే ఆయన వెళ్లకుండా ఉన్నారంటే
హ్మ్. అది ఎళ్ళకుండా చేస్తున్నాడంటే మనం అర్థం చేసుకోవాలి మన వాళ్ళు.
అవునండి. అది కంపెనీ నిజంగా రన్ చేయకుండా ఒక లైవ్ ఆఫీస్ పెట్టాల్సిన అవసరం, ఆఫీసులు పెట్టాల్సిన అవసరమే లేదు, స్టాఫ్ని పెట్టాల్సిన అవసరమే లేదు.
అవసరం లేదు. వీక్లీ వచ్చి జవాబు చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
ఏ సీఈఓ ప్రపంచంలో ఏ కంపెనీ సీఈఓ కూడా మన ముందుకు వచ్చి మాట్లాడింది లేదు.
చెప్పడు. అవును.
అంత దమ్ము ధైర్యం కూడా ఎవరికీ లేదు. ఏది ఒక <chuckles> డబ్బులు కూడా పెట్టుబడి పెట్టారు.
డబ్బులు కూడా పెట్టినాడు సార్ సుమారుగా డబ్బులు కూడా పెట్టుబడి పెట్టినాడు.
లైవ్ ఆఫీసులు ఓపెన్ చేశారు.
హ్మ్.
ప్రతి దానికి సంజాయిషి ఇచ్చుకుంటున్నారు. ఎందుకు లేట్ అయిందో మన ముందు చెప్తున్నారు.
చెప్తున్నాడు. అవును.
నమ్మినోళ్ళే మోసం చేశారు కొంతమంది.
అవును. అవును. అవును.
ఇవన్నీ సవాళ్ళు ఎదుర్కొని ఖచ్చితంగా వీళ్ళు నన్ను నమ్మినోళ్ళ జీవితాలు నేను మార్చాలి,
మార్చాలా చెప్పిన మాటని.
ప్రపంచాన్ని నా వంతుగా నేను ఎంతో కొంత మార్చాలని ఆయన వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అలాంటి ఆయనకి మనం సపోర్ట్ చేయాలి సార్. ఇక లేదు అంటే ఇంతవరకు చెప్పింది వేరు, ఇప్పుడు దగ్గరికి వచ్చిందని కూడా తెలుసు.
హ్మ్.
ఈ టైంలో కూడా సపోర్ట్ చేయకుండా ఇంకెప్పుడు ఇంకెప్పుడు అంటే
చేయకుంటే ఇంగా అది నమ్మకాలు లేవు, వచ్చాయి అని ఇంగా నెగెటివ్ మాట్లాడే వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు సార్, ఖచ్చితంగా ఉన్నారు. అంటే ఈ మనలోనే మేధావులు ఉన్నారు, వాళ్ళు టెస్ట్ చేస్తున్నారు కొంచెం.
<laughs> మీకు మంచి నాలెడ్జ్ ఉంది కాబట్టి మీరు కరెక్ట్‌గా పాయింట్ టచ్ చేస్తా ఉన్నారు.
మన <chuckles> నాకు తెలుసు సారు. నేను ఎప్పుడు rk reddy గారు అప్పటి నుంచి కూడా నేను ఎవరిని అప్డేట్స్ అడగను, చేయను. ఎందుకంటే అప్పటి నుంచి కూడా ప్రతి వీక్లీ కూడా సీఈఓ మాట్లాడింది నాకు ఎప్పటికప్పుడు లైవ్ అప్డేట్స్ మనకే తెలుస్తూ ఉంటుంది.
హ్మ్.
దాన్ని బట్టే మా కిందోళ్ళు కూడా సమాధానం చెప్తా ఉంటాను. నాకు ఆ లైవ్లో అప్డేటెడ్గా మనం ఉంటాం. అలాంటప్పుడు మనం ఏ వీడియో రూపంలో కానీ ఎవరు చెప్పింది మనం నమ్మాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీలాంటి వాళ్ళు చెప్పారంటే ఒక అవగాహన ఉంది కాబట్టి, మీరు చెప్పింది వాస్తవంగా ఉంది కాబట్టి అది మేము ఫాలో అవుతుంటాం.
అవునులెండి. హ్మ్. అవునవును.
అంతేగాని కొంతమంది ఎక్స్పెక్ట్ చేసి చెప్తారు, <chuckles> కొంతమంది అనకూడదు కానీ సారు నెగిటివ్గా చెప్తారు.
హ్మ్. ఆ! ఆ! నెగెటివ్‌గా అది చెప్తే ఫౌండర్స్ నిరాశ పడతన్నారు ఫౌండర్స్.
కొంతమంది కొంతమంది యూట్యూబర్స్ కూడా ఉన్నారు సార్. వాళ్ళు ఏంటంటే అంటే ఎటు చెప్పరనమాట వాళ్ళు. అంటే అది యాష్ సార్ చెప్పినా సరే వాళ్ళు ఇంకా చెప్పరు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది.
ఆ! క్లారిటీ వాళ్ళకు లేదు. ఆ సారు క్లియర్‌గా సెప్టెంబర్ అని చెప్పినా గూడా ఇంగా కొందరు వచ్చినాక చేద్దాంలే అనే విధంగా అది అది తప్పు కదా అది.
ఆ ధైర్యం కూడా చేయరు. అది కూడా వీడియో చేయలేరు కొంతమంది, అలాంటోళ్ళు కూడా ఉన్నారు.
<laughs>
అంటే రేపన్నారు రాకపోతే ఏమైనా అంటారేమో అని చెప్పి. ఏమంటారు సార్?
ఏమన్నా అంత భయం ఎందుకు సార్? ఆ సాక్షాత్తు సీఈఓ సారు చెప్పాక కూడా ధైర్యంగా చెప్పలేకపోతే ఇంగ అంత భయము రేపొద్దున లాంచ్ అని సీఈఓ వచ్చి చెప్పినాక నువ్వు నువ్వు ఎంత సేపు చెప్తే ఏం ప్రయోజనం?
ఎందుకు సార్ భయపడటం?
అందరూ ఇనింటారు ఆల్రెడీ.
నిజంగా నేను మిమ్మల్ని చూసాను, మీ వీడియోస్‌లో చాలా మోటివేటివ్‌గా ఉంటాయి.
హ్మ్.
అంటే ఒక్కటి సారు, మీరు అనుకున్నది ఒక రోజు అటవని, ఇటవని లేకపోతే ఒక వారం అటవని
యాహ్! హ్మ్. వారము, 10 రోజులు అట్టున్నా గూడా ఇది జరుగుతుంది.
అటున్నా సరే ఒక మనిషికి హోప్ అంటే సార్ చెప్పారు కదా!
ధైర్యం అంతే.
అంటే అప్డేట్ సార్‌కి తెలిసే ఉంటది. ఒక హోప్ సార్. అంటే అందరూ ఆ రోజుకి అవ్వాలని లేదు.
హ్మ్. అవును. అవును.
ఒక హోప్ మీరు గాని, ytp anand గారి మాటలు వింటే అబ్బా!
అవును. పర్ఫెక్ట్‌గా అదేదో బావుంటది మోటివేషన్.
నిజంగా ఎక్సలెంట్ సార్. ఆనంద్ సార్ నిజంగా అలాంటి వ్యక్తి ఆయన గాని, rk reddy గారు గాని, ఇప్పుడు rk reddy గారు ఈ లాస్ట్ 1 మంత్ నుంచి కొంచెం మరి మన ప్లాట్‌ఫామ్ లేక, మన oconnect లేక కొంచెం స్లో అయ్యారు గానీ, లేదంటే కనీసం
అవును. భలే అసలు. హ్మ్. ఆ! అంతకుముందంతా సారు 4 సంవత్సరాల నుంచి సారు మాటలే కదా అందరిని నిలబెట్టింది. ఇంకెవరు చెప్పినారు.
అంతే కదా! ఆయనకు ఒక గౌరవం ఇవ్వాలి.
హుహు.
సరే ఆయన ఏంటి సార్ ఆయన అలా చెప్పడం వల్ల కంపెనీ ఆయనకి ఏమైనా డబ్బులు ఇస్తుందా ఏంటి?
అవును.
ఇవ్వదు కదా!
అదే గదా!
<chuckles> ఇవ్వదు కదా! ఆయన ఏంటంటే ఒకసారి ఒక మాట చెప్పారు సార్.
హ్మ్.
ఒక 1 ½ ఇయర్ బ్యాక్ ఒక మాట చెప్పారు.
హ్మ్. హ్మ్.
మనం ఇలా నేను కొన్నిసార్లు నేను జరిగింది నేను చెప్పింది జరగకపోవచ్చు. కానీ దానివల్ల ఆహా! వస్తాది అని ఒక ఆశతో ఉంటారు.
అది. అది.
అదే ఇప్పుడు రాదు, ఎప్పుడో వస్తది, ఒక సంవత్సరం అలా పడతదని చెప్తే అందరూ డిసప్పాయింట్ అయిపోతారని చెప్పి ఒక మంచి మాట చెప్పారాయన.
హ్మ్. కరెక్టే. నిజమే అది.
మరి అంతే కదా! ఇప్పుడు ఎప్పుడో వస్తదంటే ఒకలా ఉంటది. లేదు మన దగ్గరలో ఉంది వస్తాది అంటే ఒకలా ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగా మంచి మాటలు ఆయన గాని, ytp anand గారు గాని, ఇప్పుడు మీరు మంచి వీడియోస్ ఇప్పుడు ఉన్న యూట్యూబర్స్ అందరిలో కూడా నేను కొంతమంది మన దాంట్లో టాప్ యూట్యూబర్స్ వీడియోస్ చూసేవాడిని ఒకప్పుడు నేను. మన దాంట్లో ఉన్న బాగా చేసేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను వాళ్ళ వీడియోస్ అనేది అనకూడదు కానీ చూడలేదు సార్.
బావుంది.
చూస్తే మీ వీడియోస్ నాకు వస్తాయి. నేను మీవే చూస్తాను.
Thank you sir. Thank you. Thank you.
<chuckles>
Thank you. ఎందుకంటే మన మన యూట్యూబ్ చానెల్ నెలన్నరే సార్.
అదే స్మాల్ పీరియడ్‌లో వచ్చింది. మొన్న రీసెంట్ గానే పెట్టారు మీరు.
అవును. అవును.
ఫస్ట్లో అయితే చేసేవారు 2 రోజులండి కొంచెం జ్ఞాని అండ్ సోయిబ్ గాని, డీజే గాని వీళ్ళందరూ.
ఆ! చేస్తా ఉన్నారు. వాళ్ళు గూడా ఈ మధ్య రావట్లా.
ఈ ప్రశాంత్ గాని, డిజిటల్ ప్రశాంత్, onpassive ప్రశాంత్, జీకే తర్వాత onpassive కృష్ణ అందరూ చేసేవాళ్ళు. కానీ ధైర్యంగా మీలాగా అంటే మాత్రం అనకూడదు. కానీ ఈ షార్ట్ టర్మ్ లో సరే మీరు ఏదైనా ధైర్యంగా చెప్తున్నారు.
హ్మ్.
<chuckles>
అదేందంటే ఏం సార్ ఒకటి మన అప్‌డేట్సు, మన జరిగే అప్‌డేట్స్‌ను మనము మన మన ఫౌండర్స్‌కు చాలా ధైర్యం చానా నిరాశలో ఉండారు నాకు తెలుసు. కనీసం వాళ్ళకు దగ్గరలో వస్తుంది అనే హోప్ ఇవ్వాలనే ఉద్దేశ్యంతోనే నేను మెయిన్‌గా పెట్టినా.
అవును సార్.
ఎవరు నెగెటివ్ కామెంట్‌లు పెట్టినా మనకైతే వాళ్ళని పట్టించుకోకుండా
అవును.
అవును సార్. అవునవును.
మన వరకు ఎక్స్‌పైర్ పక్కా మన ఫౌండర్స్‌ని చేరాలా. చాలా మంది నాకు కాల్ చేసి, లేదు లేదు సార్ చాలా బాగుంది. ఇప్పుడు కొంచెం పాజిటివ్‌గా దగ్గరలో ఉండాయని అర్థమైంది అని. ఇప్పుడు మీరు ఇంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మీరు నాకు చెప్తా అంటే నిజంగా thank you sir.
అవును సార్.
Thank you. Thank you నిజంగా.
నిజంగా సార్.
హ్మ్.
నాకైతే ఇందులో మాత్రం మంచి నాలెడ్జ్ ఉంది.
హ్మ్.
ఎందుకంటే 2020 ఎప్పుడైతే జూలై నుంచి కూడా స్టిల్ నేను ప్రతి వెబినారు, ప్రతి మీటింగ్ అన్నీ ఫాలో అవుతాను.
హ్మ్.
లైవ్ అప్డేట్స్ నాకు తెలుసు. నాకు ఇందులో నేను సర్వీస్ ఇస్తా ఉంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఛానల్ ఒకటే లేదు గానీ నేను ఆల్మోస్ట్ ఎవరు అడిగినా ఓపికగా సమాధానాలు చెప్తాను.
హ్మ్. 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 హ్మ్.
కరెక్ట్ సినారియో చెప్తాను వాళ్ళకి నేను.
హ్మ్.
అలాంటిది మీరు ఈ మధ్యలో మీ వీడియోస్ చూడడం నేను స్టార్ట్ చేశాను. ఉన్న వీడియోస్ అన్నీ కూడా నాకు ఇంకా నా ఛానెల్‌లో కూడా నేను అవి పట్టించుకోలేదనమాట ఇక.
<chuckles> హ్మ్. ఆ! ఓకే.